ప్రార్థనా మందిరం. ఇది ప్రార్థించే మందిరం. ఈ మందిరములో నిత్యము దేవునికి ప్రార్థనా ధూపం ఈ మందిరము నుంచి దేవుని సన్నిధికి చేరాలి. ఆమేన్ చెప్పండి. ఈ మందిరములో నుంచి నిత్యము దీప ధూప నైవేద్యములు అంటారు కదా, మనం అవన్నీ ఏం వేయట్లేదు ఇప్పుడు, సాంబ్రాణి పొగ ఏం లేదు. ప్రార్థనా ధూపం ఇక్కడ నుంచి నిత్యము ప్రభు సన్నిధికి వెళ్ళాలి. తర్వాత విజ్ఞాపన ధూపం. రెండోదేంటి? విజ్ఞాపనలు. మూడవది స్తుతులు. ఇక్కడ నుంచి ప్రభు సన్నిధికి నిత్యము వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి? మనం అందరం వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేయాలి, విజ్ఞాపనలు చేయాలి, స్తుతులు చెల్లించాలి, ఆరాధన చేయాలి. సాధ్యమైనంత వరకు మనం మందిరాన్ని ఖాళీగా ఉంచొద్దు. అమ్మా, మీ అందరికీ చెప్తున్నాను నేను, ఇంకా ఈ రోజు నుంచి ఇక్కడ చేయబో చేయబడుతున్న ప్రార్థనలకి, ఆరాధనలకి, విజ్ఞాపనలకి ఎక్కువ పవర్ ఉంటుంది, రైట్? కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మందిరాన్ని మనం ఖాళీగా ఉంచొద్దు. ఎవరో ఒకరు వస్తూనే ఉండాలి ఇక్కడికి, ప్రార్థన చేస్తూనే ఉండాలి, ఆరాధన చేస్తూనే ఉండాలి, ప్రభువుని స్తుతిస్తూనే ఉండాలి, విజ్ఞాపన చేస్తూనే ఉండాలి. మందిరము ఖాళీగా ఉండడం మనకు మంచిది కాదు. ఒక ఇల్లు ఖాళీగా ఉంటే ఏమంటారు చెప్పండి? పాడుబడ్డ గృహం అంటారు కదా. మంచిదా అది? గృహములో మనుషులు ఉంటే మంచిదా, ఖాళీగా ఉంటే మంచిదా కదా? అట్లనే మందిరములో కూడా నిత్యము ప్రజలు ఉండాలి. ఒక్క ఆదివారం వచ్చి వెళ్ళిపోవడం అనేది అది ఎల్కేజీ నర్సరీ స్టాండర్డ్. అది మీరందరూ ఒక తీర్మానం తీసుకోండి ఈ రోజున. మీరు సండే క్రైస్తవులుగా ఉండకూడదు. You are not only Sunday Christians. అంటే ఒక ఆదివారం మాత్రమే వచ్చిపోయే వారిని ఏమంటారు? సండే క్రైస్తవులు. అంటే ఆదివారపు క్రైస్తవులు వాళ్ళు. ఆదివారం వస్తే తప్ప వారు మందిరం దగ్గరికి రారు. మనం ఎవ్వరం అలా ఉండొద్దు.
మనం ఎవ్రీడే క్రిస్టియన్స్గా ఉండాలి. ఇంకా చెప్పాలంటే మండే క్రైస్తవులుగా ఉండాలి. మండే అంటే మండడం, ప్రభువు కోసం మండడం, అగ్ని. ఓకేనా? ఒక కమిట్మెంట్కి రండి. పురుషులు కూడా స్త్రీలు చేస్తున్నారులే వాళ్ళు వెళ్తారులే అని కాకుండా మీరు కూడా మీ వీలును బట్టి మందిరం దగ్గరికి రావాలి. టక్కన బండేసుకొని వచ్చి కనీసం ఒక పది నిమిషాలు, ఒక పావు గంట దేవుని మందిరంలో ప్రార్థన చేసుకొని వెళ్ళాలి. స్త్రీలు మీరు కూడా కనీసం రోజుకు ఒక అర్ధగంట అయినా ఇల్లు వస్తాను, ఒక పావు గంట అయినా ఇల్లు వస్తాను అనే తీర్మానాలు మీకు ఉండాలి. లేదంటే కనీసం రెండు రోజులకు ఒక్కసారైనా వెళ్ళాలి నేను అనే తీర్మానాలు ఉండాలి. వారంలో కనీసం నేను ఖచ్చితంగా ఎక్కువ సమయం మందిరంలో గడపాలనే తీర్మానాలు మీకు ఉండాలి. ఈరోజు ఆకపోయిద్ది, రేపు నేను పోతా, అట్లా కాదు. ఇప్పుడిగా ప్రతిరోజు దేవుని మందిరానికి మనం రావాలి. ఈ సీతానగరంలో ఉన్న వాళ్ళు చాలా ధన్యులు. జయమన్ ఆంటీ గారి కుటుంబం కానీ, సలోమి సిస్టర్ వాళ్ళ కుటుంబం కానీ మీరు చాలా ధన్యులు. ఎందుకంటే మీ ఊరిలో మందిరం ఉంది. మీ ఊరి పేరే మారుమోగిపోయేది ఇప్పుడు, అవునా? సీతానగరం పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతూ ఉంది యూట్యూబులలో. కాబట్టి మీరు నిత్యము దేవుని మందిరంలో ఉండడానికి ఇష్టపడాలి. అట్లని వాళ్ళకి చెప్పారుగా, మాకు కాదనుకోవద్దు మీరు మళ్ళీ బయట వాళ్ళు. బయట మీరేం ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఏం లేరు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నారు, అవునా? గట్టిగా పది నిమిషాలు మందిరానికి దగ్గర రావడానికి ఎంతనే పడుతుంది మీకు? పది నిమిషాల్లో వచ్చేయచ్చు. కాబట్టి మన మందిరములో మనమే ప్రార్థన చేయకపోతే ఇంకెవరు ప్రార్థన చేస్తారు? నేను ఆ రోజు సాక్ష్యంలో ఒక మాట చెప్పడం మర్చిపోయాను. మనమందరం ఈ మందిరంలో కన్నీరు కార్చాం. ఇది కట్టబడినప్పుడు, ఒట్టి గోడలే లేపబడి ఉన్నప్పుడు, బురదలో కూడా వచ్చి కింద ఆకులేసుకొని బురదలో ప్రార్థన చేసుకున్న రోజులు ఉన్నాయి. నా కన్నీరైతే ఎంత ఉందో ఈ మందిరంలో. చాలామంది కన్నీరు కార్చి ప్రార్థన చేశాం. ఆ కన్నీటి ప్రార్థన ప్రతిఫలమే ఈరోజు ఇంత మహిమ. ఇలానే మనం కంటిన్యూ చేసుకుంటూ కన్నీళ్లతో ప్రార్థన చేసుకుంటూ వెళ్తే మందిరమును నింపుతాడు. మందిరమును కట్టాడు దేవుడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? మందిరమును నింపాలి. కట్టగానే ఆనందం కాదుగా. నిజమైన ఆనందం ఎప్పుడు? నింపబడినప్పుడు. ఖాళీ ఉండకూడదు. మందిర ప్రతిష్ట రోజున జనాలు ఎలా ఉన్నారో ప్రతి ఆదివారం అలా ఉండాలి. ఆమేన్ చెప్పండి.
ఇది సరిపోక బయట ఎలాగ టెంట్లే స్క్రీన్ పెట్టామో ప్రతి ఆదివారం అలా మన ఆరాధన జరగాలి. Yes, it is possible with Jesus. ఏసయ్యకి ఇది సాధ్యం, ఏసయ్యకి ఇది సాధ్యం. అది జరగాలి అంటే మనం ప్రార్థించాలి, మనం ప్రార్థించాలి. ఓకేనా? సో దయచేసి ప్లీజ్ మీరు తీర్మానం తీసుకోండి, దేవుని మందిరానికి నేను డైలీ వస్తాను, డే బై డే వస్తాను. వచ్చి మనం ప్రార్థన చేయాల్సింది, ప్రభువా ఈ మందిరం అంతా ఆత్మలతో నింపబడిపోవాలి అని ప్రార్థన చేయాలి. That is the first thing.